శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. మంత్రము అంటే చూడండి, మంత్రము అంటే ఒక శబ్దం. యాక్చువల్గా మననము చేస్తూ ఉంటే వచ్చేటువంటి శబ్దం. మరి జనరల్గా మనం మాట్లాడుతూ ఉంటే వచ్చేటువంటి శబ్దం కూడా ఉంటుంది కదా. ఇది సహజ సిద్ధంగా బయటికి వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళదు. కానీ మంత్రం లోపలికి వెళ్తుంది. ఎలా అంటే దీనికి ఒక విధానం ఉంటుంది. మంత్రము లోపలికి వెళ్తుంది కనుక లోపలికి వెళ్ళినటువంటి మంత్రము నీ శరీరంలోని కణాలను విపరీతంగా వైబ్రేట్ చేస్తుంది చేస్తుంది. సరే, ఇది ఒక అద్భుతమైన అనన్య సామాన్యమైనటువంటి సృష్టిలో ఉండేటువంటి శక్తిని తీసుకునేటువంటి ఒక మహత్తరమైనటువంటి ప్రక్రియ. సృష్టిలో ఇక్కడ సృష్టిలో ఉన్నది ఒకటి, అది శక్తే, అది శక్తి అని చెప్పి చెప్పడం జరిగింది. శక్తి అంటే ఇక్కడ పొటెన్షియల్ ఎనర్జీ, కైనెటిక్ ఎనర్జీ అని రెండు విధాల విధాలుగా ఉంటాయి. పొటెన్షియల్ ఎనర్జీ అంటే ఒక దగ్గర నిల్వ ఉండేటువంటి ఎనర్జీ. ఇప్పుడు అణువు ఉంది, అణువులో ఎనర్జీ ఉంటుంది. కణం ఉంది, అంటే అణువుకు కణానికి తేడా ఏమిటి అంటే బ్రతికి ఉండేటువంటి జీవులలో ఉండేటువంటి అణువును కణం అంటాం. నిర్జీవమైతే మనం జనరల్గా అణువు అంటాం. కానీ కొన్ని సందర్భాల్లో రెండింటికి అన్నప్పటికీ కూడా కణము అంటే సజీవమైనటువంటి వాటిలలో ఉండేటువంటి అణువు అని మనం అర్థం చేసుకోవాలి. దీనిపైన కణాదుడు అనేటువంటి మహర్షి విపరీతమైనటువంటి పరిశోధనలు చే చేయడం జరిగింది. సరే, అది మనం పక్కన పెట్టినట్టయితే ఇక్కడ సృష్టిలో ఉండేటువంటి ఎనర్జీని మనం తీసుకొని ఉపయోగించుకోవడం, సృష్టిలో ఉండేటువంటి ఎనర్జీని పరిపూర్ణంగా తీసుకొని సృష్టిలో కలిసి కలిసిపోవడమా, చనిపోవడం వేరు, మనము సృష్టిలోకి వెళ్ళిపోవడం వేరు. తర్వాత ఈ సృష్టిలో ఉండేటువంటి ఎనర్జీని తీసుకొని మనం ఉపయోగించుకోవడం కూడా ఉంటుంది. ఇది ధ్వని శక్తికి సంబంధించినటువంటి అంశం. ఈ సృష్టిలో ఒక శక్తి ఉంది, సృష్టిలో ఉండేటువంటిది ఒక శక్తి ఉంది, ఆ శక్తి దీన్ని మొత్తం ప్రపంచాన్ని, విశ్వాన్ని నడుపుతుంది అని చెప్పి ఐన్స్టీన్ చెప్పడం జరిగింది. అది మన అందరికీ తెలిసినటువంటి విషయమే. దీన్నే థియరీ ఆఫ్ రిలేటివిటీ ఫార్ములా ప్రకారం అయితే E is equal to M C square ఇలా చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ అర్థం ఏంటిదంటే సృష్టిలో ఉండేటువంటి శక్తి అనేక పదార్థాలుగా మారింది. అనేక పదార్థాలుగా ఆటోమేటిక్గా ఎలా మారింది అంటే ఆ సృష్టి క్రమం అనేటువంటిది అలా ఒక ప్యాటర్న్ ప్రకారము ఇవ్వడం జరిగింది, దాని ప్రకారం అది జరిగింది. ఇది ఎలా జరుగుతుంది అంటే ఆ శక్తి అది ఆ నిర్మాణం చేసుకుంటూ ఉంటుంది. సృష్టిలో రెండు శక్తులు ఉన్నాయని అనుకున్నాము, ఒకటి పొటెన్షియల్ ఎనర్జీ, రెండవది కైనెటిక్ ఎనర్జీ. ఇక్కడ నిల్వ ఉండేటువంటి ఎనర్జీ ఇది కదలదు, అలాగే ఉంటుంది, ఇది పొటెన్షియల్ ఎనర్జీ. సో దీనికి ప్రతీకగా మనం శివలింగాన్ని పెట్టుకొని, సో ఇది కదలకుండా ఉండేటువంటి ఒక నిరాకార తత్వమైనటువంటి ఎనర్జీ ఇందులోకి వెళ్ళే ఇందులో నుండే సమస్తమైనటువంటి సృష్టి వచ్చిందని చెప్పడం జరిగింది.
తర్వాత ఈ కదిలినటువంటి ఈ సృష్టి ఏది నిరాకార స్వరూపంలో నుండి కదిలినటువంటి ఈ విధానం ఏదైతే ఉంటుందో ఇది ఎలా వైబ్రేట్ అవుతూ వచ్చింది అని అంటే మనము శ్రీచక్ర విధానం ప్రకారము, ఆ ప్యాటర్న్ ప్రకారము, ఆ కోణీయ విధానాల ప్రకారము, జామితీయ విధానాల ప్రకారము సృష్టి ఏర్పడింది అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకే శివ లింగము ఉన్న దగ్గర ఇక్కడ ఏముంటుంది? శ్రీచక్రం ఉంటుంది. శ్రీచక్రము అనేటువంటిది ఈ కదలికకు సంబంధించినటువంటి చరశక్తి, కైనటిక్ ఎనర్జీ అయితే, శివలింగము అనేటువంటిది పొటెన్షియల్ ఎనర్జీ, నిరాకారంగా ఒక దగ్గర ఉండేటువంటి ఎనర్జీ. ఇది ఆ రూపకంగా వచ్చిందని చెప్పడం దీని ఉద్దేశం. తర్వాత కదిలి కదలడానికి సృష్టి క్రమంలో ఒక వైబ్రేషన్ జరిగింది, దాని నుండి ఒక ఒక వైబ్రేషన్ వచ్చింది, దాని నుండి ఒక శబ్దం వచ్చింది. అంటే ఇక్కడ ఏం జరిగింది? నిరాకార తత్వంలో నుండి బయటికి ఏదైనా ఒక ఎనర్జీ బయటికి రావాలంటే ఈ నిరాకార తత్వం అనేటువంటిది మీరు పక్కన పెట్టినట్టయితే ఏదైనా ఒక శబ్దం రావాలి అంటే మనం దాన్ని కదిలించాలి. కదిలించాలంటే దాన్ని వైబ్రేట్ చేయాలి. ముందు దాన్ని వైబ్రేట్ చేస్తే నెక్స్ట్ ఏమవుతుంది? ఆ వైబ్రేషన్ కదలిక వల్ల ఒక ధ్వని అనేది వస్తుంది. ఈ ధ్వనియే శక్తిగా మారుతుంది. అంటే వైబ్రేషన్ థియరీ అంటారు దీన్ని. ఇక కొంచెం మనము డెప్త్గా వెళ్ళినట్టయితే A is equal to B అయినప్పుడు B is equal to A కూడా అవుతుంది. అంటే ఒక శక్తిని మనం ధ్వనిగా మార్చొచ్చు, ఒక శక్తిని ధ్వనిగా మార్చొచ్చు, ధ్వనిని కూడా మనం శక్తిగా మార్చొచ్చు. సరే, మనము ఒక మంత్ర విధానాన్ని తీసుకొని మనము ఆ మంత్రాన్ని మనము రిపీటింగ్ చేస్తున్నాము, ఆ మంత్రాన్ని పదే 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 మనం జపం చేస్తున్నాము అంటే సో అక్కడ ఏమవుతుంది అంటే వైబ్రేషన్ అనేటువంటిది పెరుగుతుంది. క్రమంగా వైబ్రేషన్ యొక్క స్థితి పెరుగుతుంది. ఎప్పుడైతే వైబ్రేషన్ యొక్క స్థితి పెరుగుతుందో సృష్టిలో ఉండేటువంటి ఒకానొక శక్తి మనం ఏదైతే సంకల్పంలో పెట్టుకుంటామో, ఏ ఎనర్జీని అయితే మనం కోరుకుంటామో ఆ ఎనర్జీ ఆ రూపకంగా మనం ఏ రూపాన్ని అయితే తీసుకోవాలని అనుకుంటామో సృష్టిలో ఉండేటువంటి ఎనర్జీ ఆ రూపాన్ని సంతరించుకొని మన కోరికలు తీర్చడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ మంత్రాన్ని మనం ఎలా స్పందింపచేసినట్టయితే, మనం ఎలా చదివినట్టయితే, మంత్రాన్ని మనము ఎలా చదివితే అలా శక్తి ఉత్పన్నత జరుగుతుంది. ఎలా చదివితే అలా ముందుకు వెళ్తుంది, ఇష్టం వచ్చినట్టు ఉండదు. మనము మంత్రాన్ని శ్రద్ధగా ఒక సిస్టమేటిక్ వేలో మంత్ర జపము అనేటువంటిది చేసుకుంటూ వెళ్ళాలి. మంత్రము పట్టుకొని చేస్తున్నాము అంటే సాక్షాత్తు మన ఉపాసిత దేవి లేదా దేవతను కదిలిస్తున్నట్టు అర్థం. మీరు ఇక్కడ చేసేటువంటి జప విధానాన్ని అనుసరించి శక్తి కదులుతుంది.
ఇక్కడ చాలా క్లియర్గా సనాతన ధర్మంలో ఏమి చెప్పబడింది అంటే, మీరే అన్నిటికీ మూలం. మీకు ఏది కావాలన్నా సంపాదించుకోవాల్సింది మీరే, మీ తెలివితేటలను ఉపయోగించుకోవాల్సింది మీరే, సమస్తమైనటువంటి శక్తి మీలోనే ఉంది. మీరు ఉపయోగించుకునే విధానము దాన్ని పట్టుకోవాలి. ఇందులో భావన విధంగా పట్టుకునే విధానం ఒకటి, నీ శ నీ శరీరంలోని శక్తిని అది ఏ స్థాయిలో ఉండాలో చేసుకునేటువంటి కుండలి వ్యవస్థ ఒకటి. ఇక మూడవది, ఇదే మొదటిది వాస్తవంగా ఇది మంత్రశక్తి, అంటే సృష్టిలో ఉండేటువంటి శక్తి. సృష్టిలో ఉండేటువంటి శక్తి భావన ద్వారా కదులుతుంది, మంత్రం ద్వారా కదులుతుంది, కుండలి ద్వారా కదులుతుంది. ఈ మూడు విధానాలు తప్ప ఇంకా ఏ సృష్టిలో ఉండేటువంటి శక్తిని మనం తీసుకునేటువంటి ఏ విధానము లేదు. అయితే మెదడు ఉపయోగించుకుంటారు, అయితే నీలోని శక్తి సామర్థ్యాలను కుండలి వ్యవస్థను సిస్టమేటిక్గా మీరు తయారు చేసుకుంటారు, లేదంటే మంత్ర విధానాన్ని పట్టుకుంటారు. ఇవి తప్ప ఇంకా వేరేది ఏది కూడా లేదు, ఉండదు, లేదు, ఇదే ఫైనల్. అయితే మనం మంత్ర విధానానికి వచ్చినప్పుడు మంత్రాన్ని సిస్టమేటిక్గా మనం తీసుకొని వెళ్తూ ఉంటే ఆ శక్తి అలా ప్రస్ఫుటంగా ముందుకు కదులుతుంది. ఇక్కడ మీరు ఏ విధమైనటువంటి విధానాన్ని అనుసరిస్తే అంతే విధానంగా అంతే శక్తివంతంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందుకే నేను చాలా సందర్భాలలో చెప్పేది ఏంటంటే, మూల మంత్రాలు కాదు బిడ్డ, అది ఇప్పుడు ఎన్నో వేల సంవత్సరాల క్రితం చేసినటువంటి మూల మంత్రాలు. అప్పటికి ఇప్పటికీ ఇది కలియుగము, సమస్యలు విపరీతంగా పెరిగి ఉంటాయి. మీకు అడుగడుగునా కూడా అధర్మం మీకు కనిపిస్తూ ఉంటుంది. ఈ ఎనర్జీ కూడా అంటే సృష్టిలో ఉండేటువంటి ఈ విధానం అంతా కూడా పొల్యూటెడ్ అయిపోయింది. ఇది మానసికమైనటువంటి దౌర్బల్యకరమైనటువంటి ఆలోచనలు కావచ్చు, ఏదైనా కూడా పొల్యూటెడ్ అయిపోయింది. కనుక మీరు శక్తివంతంగా వెళ్ళాలి అంటే శక్తివంతమైనటువంటి మంత్ర విధానాన్ని మీరు పట్టుకొని తీరాలి. అది మీ సమస్యలను నిర్మూలన చేసేటువంటి విధంగా ఉండాలి. మూల మంత్రంలో అలా ఉండవు, కొంతవరకే ఉండడం జరుగుతుంది. కనుక మీరు మంత్రముని పట్టుకోవడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి అంశం అయితే, మంత్రాన్ని మీరు ఎలా నడిపిస్తారు అనేటువంటిది రెండో ముఖ్యమైనటువంటి అంశం. ఇక ఇది చాలా పెద్ద సబ్జెక్టు బిడ్డ. జనరల్గా నేను పర్సనల్గా కానీ లేదా క్లాసులలో కానీ చెప్పడం జరుగుతూ ఉంటుంది. మంత్ర ఉపాసకులకు నేను చెప్పినటువంటిది అర్థమైంది అనుకుంటా. మీ జీవితాన్ని సస్యశ్యామలం చేయడానికి, వడ్డించిన విస్తరలాగా తయారు చేయడానికి, అరిటాకు లేదా విస్తరి భోజనం అంటారు కదా, సో అలా తయారు కావాలంటే మీకున్న శక్తులను మీరు ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. ఎక్కువగా ఇతరులపైన ఆధారపడకూడదు. ఏదో అప్పటి మనం తాత్కాలికమైనటువంటి పరిస్థితి ఏదన్నా దాని నుండి బయట పడాలి అని అనుకున్నప్పుడు మాత్రమే ఆధారపడాలి. దాని తదనంతరం మళ్ళీ మీరు పర్మనెంట్ సొల్యూషన్ పట్టుకోవాలి. అందరికీ బ్లెస్సింగ్స్.